2022 SSC GD scheme of examination pattern కంప్లీట్గా చేంజ్ చేశారండి. సో ముందు ఏ విధంగా చేంజ్ అయింది అనేది ఒకసారి పరిశీలిద్దాం. Scheme of examination: the computer based examination will consist of one objective type paper containing 80 questions carrying 2 marks each with the following composition అన్నారండి. అంటే మనకి 2021లో జరిగిన ప్యాటర్న్ ఎలా ఉందంటే, ఈ ABCD ఈ 4 పార్ట్స్లో జనరల్ ఇంటెలిజెన్స్ అండ్ రీజనింగ్ అక్కడ 25 క్వశ్చన్ ఇచ్చారండి. 2021 జరిగిన ఎగ్జామ్లో అక్కడ 25 క్వశ్చన్స్కి మ్యాక్సిమం మార్క్స్ 25 మార్క్స్ అండి. అలాగే general knowledge and general awareness కూడా 25 క్వశ్చన్స్కి 25 మార్క్స్ అండి. సో ఎలిమెంటరీ మ్యాథ్స్కి పార్ట్ సికి 25 క్వశ్చన్స్కి 25 మార్క్స్ అండి. So part D English or Hindi 25 క్వశ్చన్స్కి 25 మార్క్స్ అండి. మరి లాస్ట్ ఇయర్ జరిగిన SSC GD pattern అండి. సో అక్కడైతే 90 మినిట్స్ ఇచ్చారండి. మొత్తం 4 into 25 100 క్వశ్చన్స్కి 90 మినిట్స్ టైం ఇవ్వడం జరిగిందండి. కానీ ఈసారి 2022 SSC GD scheme of examination కంప్లీట్గా ప్యాటర్న్ చేంజ్ చేయడం జరిగిందండి. సో ప్రతి పార్ట్కి 5 5 క్వశ్చన్స్ తగ్గించారండి. So general intelligence and reasoning only 20 questions, general knowledge and general awareness 20 questions, so or English or Hindi వచ్చి 20 క్వశ్చన్స్ అండి. మనకి ఇక్కడ చూడండి, యాక్చువల్గా లాస్ట్ ఇయర్కి అయితే మనకి ప్రతి క్వశ్చన్కి ఒక మార్క్ ఇచ్చేవారండి. ఈసారి చూడండి, ఇక్కడ మనకి 80 questions carrying 2 marks each, అంటే ఒక్కో క్వశ్చన్కి 2 మార్క్స్ అండి. 20 క్వశ్చన్కి 20 2 are 40 marks అండి. అలాగే ప్రతి చూడండి 20 2 are 40, 40 40 మొత్తం 160 మార్క్స్ అండి. సో మరి డ్యూరేషన్ కూడా తగ్గించారండి. లాస్ట్లో 90 మినిట్స్ ఉంటే ఈసారి 60 మినిట్సే ఇవ్వడం జరిగిందండి. అంటే ప్రతి క్వశ్చన్కి ఆల్మోస్ట్ 1 మినిట్ కంటే 60 సెకండ్ల కంటే తక్కువలోనే చేయాలండి మనం ఆన్సర్ ఇది. సో ఇది స్కీమ్ ఆఫ్ ఎగ్జామినేషన్ అండి. అలాగే నెగిటివ్ మార్కింగ్ అండి. సో మనకి ప్రతి నెగిటివ్ మార్క్కి చూడండి, negative marking of 0.50 marks for each wrong answer, ఈ రకంగా జరిగిందండి మనకి. అయితే మరి బ్లూ ప్రింట్ మరి సార్ ఇలా ఈ విధంగా ఉంది కదా, మరి క్వశ్చన్స్ ఏమైనా తగ్గిస్తాడంటే మరి 2021కి మనకు తెలుసుకుంటే బ్లూ ప్రింట్ ఎలా ఉందో చూడండి ఒకసారి. 2021 blue print number or letter series 4 questions అండి. Analogy 2, classification 1, alphabet test 1, so next missing numbers 1, sitting arrangement 2 questions అండి, Venn diagrams 1, coding and decoding 4 questions, dice వచ్చి 1 అండి, నాన్ వెర్బల్ 4. సో నెక్స్ట్ వచ్చి mathematical operation 1, arithmetical reasoning 1, statement conclusions 1, blood relation 1, total 25 questions అండి.
అంటే 2021 ప్యాటర్న్ అండి. సో 2019 వచ్చి number of letter series 2, analogy 2 questions, so alphabet test 1, ranking test 0, missing numbers 1, seating arrangement 1 question, Venn diagram 1 question, coding and decoding 3, dice 0, non verbal 5 questions, syllogism 1 question, mathematical operation 1 question, arithmetical reasoning 1 question అండి. ఇది 2019 యొక్క బ్లూ ప్రింట్ అండి. అయితే మనకి ఆల్మోస్ట్ అంటే ఇవే టాపిక్స్ వచ్చే ఛాన్స్ ఉన్నాయండి. మనకి టాపిక్స్ అయితే ఇవే. అయితే ఇక్కడ మనకి 5 క్వశ్చన్స్ తగ్గించారు కాబట్టి రీజనింగ్లో ఇది ఇక్కడ చూడండి, మనకి లెటర్ సిరీస్లో 4 ఉన్నాయండి, సార్ 3 ఇవ్వచ్చండి. అలా నెక్స్ట్ మనకి నాన్ వెర్బల్లో 4 క్వశ్చన్స్ అంటే ఈసారి 3 ఇవ్వచ్చు మాట అండి. అలాగే ఎనాలజీలో 2 ఉన్నాయండి, ఈసారి 1 ఇవ్వచ్చు. ఇలా కోడింగ్ డీకోడింగ్లో 4 ఇచ్చారండి, ఈసారి 3 ఇవ్వచ్చు. సో ఈ విధంగా మనకి టోటల్గా 5 క్వశ్చన్ తగ్గించారు కాబట్టి అండి ఎక్కువ సెక్షన్ ఎక్కువ టాపిక్ నుంచి వచ్చే ప్రశ్నల యొక్క శాతం తగ్గే ఛాన్స్ కనపడుతుందండి. ఇది 2019 అండ్ 21 బ్లూ ప్రింట్ అండి. సో మరి లేటెస్ట్ ప్యాటర్న్ ప్రకారం అయితే మరి ఈ యొక్క 4 into 20 80 క్వశ్చన్స్కి మరి మార్క్స్ వచ్చి 160 టోటల్ మార్క్స్ అండి. డ్యూరేషన్ వచ్చి 60 మినిట్స్ ఓన్లీ, అంటే ప్రతి క్వశ్చన్కి ఆల్మోస్ట్ 60 సెకండ్ల కంటే తక్కువ టైమే తీసుకుంటుందండి. సో ఇది మరి దాదాపుగా టాపిక్స్ అవే ఇస్తారండి. మన 2019 అండ్ 2021లో ఏ టాపిక్లు ఇచ్చారో అదే టాపిక్ల మీద మనకి ప్రశ్నపత్రం కంటిన్యూ అవుతుందండి. కానీ మరి ప్రతి సెక్షన్కి 5 5 క్వశ్చన్ తగ్గించారు కాబట్టి మనకి పర్సంటేజ్ ఆఫ్ టాపిక్స్ నుంచి వచ్చేవి కూడా అలాగే తగ్గే అవకాశం ఉందండి. సో దీనికి సంబంధించిన టాపిక్స్, దీనికి సంబంధించిన క్వశ్చన్స్ మనం నెక్స్ట్ డిస్కస్ చేద్దామండి. We can discuss some more important and standard questions in coding and decoding. So question number 1, Madras can be written as ARS ARS. How can Arkonam be written in that code? Okay. Madras is written as ARS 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 ARS. In the same way, Arkonam can be written as Madras చూడండి, 2 4 6 లెటర్స్ తీసుకున్నాడు మద్రాసులో, అవునండి, ఏఆర్ఎస్ ఏఆర్ఎస్. మరి ఆర్కోనంలో 2 4 6 ROA ROA, but ROA ROA is not in the option.
అక్కడ వచ్చి మనకి 7 లెటర్స్ ఉన్నాయండి, అంటే అది కాదు. మరి అప్పుడు దీని ప్రాసెస్ చూడండి, 2 4 6 అండి. మళ్ళీ 8 కావాలండి, 8 కావాలంటే మళ్ళీ మద్రాస్ కంటిన్యూ అవ్వాలి. 2 4 6 8 10 అంటే మద్రాస్ మళ్ళీ కంటిన్యూ చేయొచ్చండి. MADRAS 2 4 6 8 10 12 సరిపోయింది చూడండి. ARS ARS again ARS అదండి. ఆ విధంగా మనకి చూడండి ARS again ARS సరిపోయిందండి. అది మద్రాసుని 2 టైమ్స్ రిపీట్ చేసి 2 4 6 8 10 12. అలాగే మన ఆర్కోనం కూడా మనం 2 టైమ్స్ రిపీట్ చేయొచ్చు కదండి. ఆర్కోనం ఆర్కోనం ఇక్కడ కూడా 2 4 6 8 10 12 14. మన ఆన్సర్ చూడండి ఇప్పుడు ఏమొచ్చిందో. ఆన్సర్ వచ్చి ROAA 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 KNM. ఎక్కడుంది చూడండి, ROAAKNM first option ఇదండి. మద్రాసుని 2 టైమ్స్ రాసి 2 4 6 8 10 12. ఇక్కడ ఆర్కోనం 2 టైమ్స్ రాసి 2 4 6 8 10 12. ఆ విధంగా కోడింగ్ చేసుకొచ్చారండి. Question number 2, breakthrough is written as EAOU HRBR GHKT. Breakthrough is BREAK THROUGH. Total 12 letters అండి, అంటే 6 pairs. 6 pairs. The pairs are 1 2 3 4 5 6. Breakthrough is written as EAOUHR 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 BRGHKT BRGHKT. అదండి వాడు రాసింది. మనకి చూడండి EA అన్నాడు, సెకండ్ పేర్ రాసాడు ఇక్కడ, second pair. OU fifth pair, HR fourth pair, BR first pair, GH sixth pair, KT third pair అదే అండి. సో మొత్తం బ్రేక్ త్రూలో 12 లెటర్స్కి 6 పెయిర్స్గా డివైడ్ చేసి ఆ 6 పెయిర్స్ని ఎలా రాశారంటే ఫస్ట్ సెకండ్ పెయిర్, తర్వాత ఫిఫ్త్ పెయిర్, తర్వాత fourth pair, first pair, sixth and third. In the same way మనం డిస్ట్రిబ్యూషన్ కూడా అలాగే చెక్ చేసుకుంటూ వెళ్ళాలండి. Distribution DSTRI BUTION distribution. So here first pair, second, third, fourth, fifth, sixth, 1 2 3 4 5 6. మరి వాడు ఫస్ట్ ఏం చేశాడు, సెకండ్ పేర్ రాశారండి. మనం కూడా సెకండ్ పేర్ ఎస్టీ, తర్వాత ఫిఫ్త్ పేర్ అండి. ఫిఫ్త్ పేర్ ఏంటండి టిఐ, తర్వాత ఫోర్త్ పేర్ అండి. ఫోర్త్ పేర్ ఎవరు, బియు, తర్వాత బిఆర్, తర్వాత అండి ఫస్ట్ పేర్, ఫస్ట్ పేర్ ఎవరు, డిఐ అండి. తర్వాత సిక్స్త్ పేర్, సిక్స్త్ ఎవరు, ఓఎన్ అండి. సిక్స్త్ పేర్ ఓఎన్. తర్వాత థర్డ్ ఎవరు, ఆర్ఐ అండి. థర్డ్ పేరు అంతే కదండి, ఆర్ఐ. చూడండి ఎక్కడ ఉందో, STTI BUDION RI third అండి. అదే అండి బ్రేక్ త్రూలో లెటర్స్ని 12కి 6 పేర్స్ కింద డివైడ్ చేసి వాటిని ఏ విధంగా రాసుకొచ్చాడో మనం కూడా డిస్ట్రిబ్యూషన్ని 6 పేర్స్ కింద డివైడ్ చేసి అదే రూల్ ప్రకారం కోడింగ్ చేసేవాండి. So option 2. Question number 3. In a certain code cloud is written as CLOUD. Cloud is written as, cloud is written as GTRKF, GTRKF and in the same code language, in the same coding, in the same coding SIGHT dash. చూడండి మనకి సికి జి, ఎల్కి టి, ఓకి ఆర్, యూకి కే కోడింగ్ మిస్ మ్యాచ్ అవుతుందండి, సేమ్ ప్లేస్ కోడింగ్. అప్పుడు లాస్ట్ ఫస్ట్ లేదా ఫస్ట్ లాస్ట్ కోడింగ్ చూస్తే చూడండి, ఫస్ట్ లాస్ట్ సికి F, C after third letter, ఎల్కి కే, ఎల్కి బిఫోర్ లెటర్, ఓకి R, O after third letter, PQR, యూకి tea, యూకి before you -1, డికి G, D after third letter EFG, +3 -1 +3 -1 +3. The same coding you can apply to site, the word site. So S plus 3, S after third, TUV, I -1, I before letter H, G plus 3, G after third letter H I J, H -1 H before letter G, T plus 3 T after third letter U V W, W G J H V, W G J H V, fourth option అండి. సో ఇది క్లౌడ్ని మనకి రివర్స్ కోడింగ్, రివర్స్ నుంచి మనకి +3 -1 +3 -1 చేసాడండి. అలాగే మనం సైట్ కూడా రివర్స్ కోడింగ్ చేసుకొస్తున్నామట. క్వశ్చన్ నెంబర్ 4 చూడండి. A certain code pleading is written as FF FMHCQMFB in the same coding language shoulder dash. So pleading, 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 pleading is written as FMHCQMFB ఇలా ఇచ్చారండి. సో అలా అయితే మనకి క్వశ్చన్ ఏమి ఇచ్చాడు చూడండి. How the word shoulder be coded as, how the word shoulder, SHOULDER. చూడండి ఇక్కడ టోటల్ 8 లెటర్స్ అండి, 8, first 4 last 4, first to first second to second, third to third, fourth to fourth mismatch అవుతుందండి. కానీ ఫస్ట్ 4 లెటర్స్కి సెకండ్ హాఫ్లో 4 లెటర్స్ ఒకేలా ఉన్నాయి చూడండి. P after Q, L after M, E after F, A after B. అదండి. సెకండ్ హాఫ్లో ఉన్న 4 లెటర్స్కి ఫస్ట్ హాఫ్ మ్యాచ్ అవుతుంది చూడండి. ఫస్ట్ హాఫ్ ఎలాగా ఈ G -1 F అలా అన్నమాట అండి, N -1 M అలా, I -1 H, D -1 C. So first half 4 లెటర్కి second half 4లో +1 చేసి రాడు, సెకండ్ హాఫ్ 4 లెటర్స్కి -1 చేసి ఫస్ట్ హాఫ్లో రివర్స్లో రాస్తున్నాడు అండి. మనం కూడా సేమ్ చూద్దాం, అక్కడ కూడా మనం ట్రై చేద్దాం చూడండి. ఇప్పుడు మనం shoulder first half and second half, first హాఫ్లో S +1 T, H +1 I, O +1 P, U +1 V. అదండి ఫస్ట్ హాఫ్ 4కి సెకండ్ హాఫ్లో 4 మ్యాచ్ అయిపోయినాయండి. మరి సెకండ్ హాఫ్ 4కి ఫస్ట్ హాఫ్ 4 ఉండాలండి. ఏ విధంగా ఉండాలి? R -1 Q, ఆ క్యూని ఎక్కడ చూడండి, G -1 F అండి, మనకు R -1 Q, ఈకి -1 D, డికి -1 C, L -1 K. Our answer is QDC KTIPV, QDC KTIPV. ఎక్కడ ఉంది చూడండి, QDC. తర్వాత వచ్చండి Shoulder R -1 Q, E -1 D, D -1 C, L -1 K, QDCK, తర్వాత TIPV, QDCK TIPV, third option అండి. ఇదండి మనకి క్వశ్చన్ నెంబర్ 4లో ప్లీడింగ్లో అక్షరాలు 8, first half 4, second half 4. First half 4కి +1 చేసి సెకండ్ హాఫ్ 4లో రాశాడండి. సెకండ్ హాఫ్ 4ని -1 చేసి ఫస్ట్ హాఫ్ 4లో రివర్స్లో రాసుకొచ్చాడండి. మనం కూడా షోల్డర్ని అదేవిధంగా కంటిన్యూ చేయడం జరిగిందండి. క్వశ్చన్ నెంబర్ 5 to 9 చూడండి. In a code each vowel of English alphabet is coded to the next vowel, అంటే each vowel is written as next vowel. In the same way each consonant is coded to the next third consonant. So అక్కడ ఎగ్జాంపుల్స్ ఇచ్చారండి. సో ఓవెల్కి నెక్స్ట్ ఓవెల్ ఏంటండి, కాన్సోనెంట్కి నెక్స్ట్ థర్డ్ కాన్సోనెంట్ ఎప్పుడు ఫర్ కోడింగ్. ఫర్ డీకోడింగ్ అండి reverse process is observed in decoding. Decoding reverse process అంటే ఓవెల్కి నెక్స్ట్ ఓవెల్ అండి. డీకోడింగ్లో బిఫోర్ ఓవెల్, ప్రిసీడింగ్ ఓవెల్ చూడాలండి. కోడింగ్లో కాన్సోనెంట్కి నెక్స్ట్ థర్డ్ కాన్సోనెంట్ చూస్తున్నామండి. డీకోడింగ్లో ప్రీవియస్ అంటే బిఫోర్ వచ్చే ప్రీవియస్ థర్డ్ కాన్సోనెంట్ చూడాలండి. ఓకే, సో ఇప్పుడు మనకి బిఎల్ఓసికే బ్లాక్కి కోడింగ్ అడిగారండి. సో ఓవెల్స్ తెలుసు కదండి మనకి, AEIOU, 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 ఇవన్నీ these are vowels. Consonants కూడా ఐడియా ఉన్నాయి కదండి, BCD, FGH, JKL, M N PQ, R S T, V W X Y Z, these are the consonants అండి. ప్రతి ఓవెల్కి నెక్స్ట్ ఓవెల్, ప్రతి కాన్సోనెంట్కి థర్డ్ కాన్సోనెంట్ ఎప్పుడు కోడింగ్లో. డీకోడింగ్ అంటే రివర్స్ అండి. రివర్స్ అంటే ప్రతి ఓవెల్కి ప్రిసీడింగ్ ఓవెల్, అలాగే ప్రతి కాన్సోనెంట్కి ప్రిసీడింగ్ థర్డ్ కాన్సోనెంట్ అంటే ముందు వచ్చే మూడవ కాన్సోనెంట్ ఎప్పుడు ఫర్ డీకోడింగ్ అండి. ఇప్పుడు వాడు ఫస్ట్ క్వశ్చన్ చూడండి, కోడ్ ఫర్ బ్లాక్ అని అడిగాడండి. కోడింగ్ అన్నాడు కాబట్టి each vowel is next vowel, each consonant is next third consonant అండి. ఇప్పుడు ఓకు చూద్దాం. ఓ ఓవెల్ కదండి. O is written as next vowel U, B is written as next third consonant. బికి next third ఎవరు? సిడిఎఫ్ అండి. ఎల్ కూడా కాన్సోనెంట్ అండి. ఎల్కి నెక్స్ట్ థర్డ్ ఎవరు? ఎల్కి నెక్స్ట్ థర్డ్ ఎంఎన్పి. సికి అండి, సికి నెక్స్ట్ థర్డ్ ఎవరండి? సికి నెక్స్ట్ థర్డ్ 1 2 3 G.
కేకి నెక్స్ట్ థర్డ్ ఎవరండి? కే కాన్సనెంట్ అండి. కేకి నెక్స్ట్ థర్డ్ ఎవరు చూడండి, కేకి ఎల్ఎంఎన్. సో మన ఆన్సర్ ఎఫ్పియుజిఎన్ అండి. సో ఫోర్త్ ఆప్షన్లో వచ్చిందండి. అండ్ ఇది కోడింగ్ పద్ధతి అన్నప్పుడు each vowel is written as next vowel, each consonant is written as next third consonant for coding అండి. For decoding process reverse process is observed. That means each vowel is written as the previous vowel, each consonant is written as previous third consonant and each consonant written as previous third consonant. Check చేద్దాం నెక్స్ట్ ఉందో లేదో అది. ఇది కూడా కోడింగ్ అడిగాడు చూడండి, ఆర్మీ, ARMY army. ఆర్మీకి కోడింగ్ అడిగాడండి. కోడింగ్ అన్నప్పుడు ఏం చేస్తున్నామండి? Each vowel is written as next vowel. ఏకి ఏ అవుతుందండి. మరి ఆర్ఎంవై ఈ మూడు కూడా ఏంటండి? కాన్సనెంట్లేగా. మరి ఆర్కి నెక్స్ట్ థర్డ్ కాన్సనెంట్ చేయండి. ఆర్కి నెక్స్ట్ థర్డ్ ఎవరు? 1 2 3 వి అండి. ఆర్కి వి వచ్చింది, ఓకే. ఎంకి అండి, ఎంకి నెక్స్ట్ థర్డ్ ఎవరు చూడండి. ఎంకి నెక్స్ట్ థర్డ్ ఎవరు? ఎంకి ఎన్పిక్యూ, క్యూ వచ్చిందండి. అలా వైకి అండి, వైకి నెక్స్ట్ థర్డ్ ఎవరు చూడండి. వైకి నెక్స్ట్ థర్డ్ ఎవరు చూడండి. వైకి నెక్స్ట్ థర్డ్, వైకి నెక్స్ట్ థర్డ్ అంటే జెడ్ బిసి. Why తర్వాత థర్డ్ కాన్సనెంట్ జెడ్ బిసి, సి వచ్చిందండి. మన ఆన్సర్ ఏంటండి? ఈవీక్యూ ఈవీక్యూసి అయిపోయిందండి. అంటే ప్రతి కోడింగ్లో ఏం చేస్తున్నాడు? ప్రతి ఓవెల్కి నెక్స్ట్ ఓవెల్, ప్రతి కాన్సనెంట్కి నెక్స్ట్ థర్డ్ కాన్సనెంట్ అండి. ఓకే, క్వశ్చన్ నెంబర్ 7కి వెళ్దామండి. The word code for HIPLO is, అచ్చా, the word code for HIPLO is, ఇక్కడ కోడింగ్ అడిగాడండి. ఇక్కడ వాడు HIPLO coding ఇచ్చాడు, వర్డ్ అడిగాడండి. The word అంటే ఇది డీకోడింగ్ అండి. వాడు కోడింగ్ ఇచ్చి వర్డ్ అడిగాడండి, అంటే డీకోడింగ్ ప్రాసెస్ ఇది. డీకోడింగ్ అంటే ఏం చేయాలండి? ప్రతి ఓవెల్కి ముందొచ్చే ఓవెల్, ప్రిసీడింగ్ ఓవెల్, ప్రతి కాన్సనెంట్కి ప్రిసీడింగ్ థర్డ్, ముందొచ్చే థర్డ్ కాన్సనెంటే చూడాలి. ఇప్పుడు చూద్దామండి. HIPLO, ముందు ఓవెల్స్ చూద్దామండి. ఓవెల్స్కి AEIOU, AEIOU. మరి ఐ కంటే ముందు వచ్చే ఓవెల్ ఎవరు? ఈ అండి. సో ఐకి ఈ. ఓ అండి, ఓ కంటే ముందు వచ్చే ఓవెల్ ఎవరు? ఐ.
అయిపోయినాయండి ఇవి. ఇప్పుడు కాన్సనెంట్లు చూడాలి. కాన్సనెంట్స్ కండి బిఫోర్ వచ్చే మూడవ కాన్సనెంట్ హెచ్ ఉందా అండి? హెచ్ చూద్దాం. B C D F H. హెచ్కి ముందు వచ్చే మూడోది ఎవరు? 1 2. హెచ్కి వాడు చూడండి, హెచ్కి ముందు వచ్చే మూడవ కాన్సనెంట్. మామూలు కాన్సనెంట్లు B C D F G H అండి, అంతేనండి. మరి హెచ్కి ముందు వచ్చే మూడెవరు? 1 2. హెచ్ ముందు అది 1 2 3 డి అండి. లేదా ఇక్కడ చెక్ చేసుకోండి. లేక పీకి చూడండి నెక్స్ట్, ఇంకా ఆల్రెడీ మనం వేసుకున్నాంగా. పీకి ముందు వచ్చే కాన్సనెంట్, పీకి ముందు ఎవరు వస్తున్నారు చూడండి. పీకి 1 2 3 ఎల్ అండి. 1 2 3 ఎల్. ఎల్కి ముందు వచ్చే మూడవ కాన్సనెంట్, ఎల్కి ప్రిసీడింగ్ థర్డ్ కాన్సనెంట్ చూడండి. ఎల్కి ప్రిసీడింగ్ థర్డ్ కాన్సనెంట్, ఎల్కి బిఫోర్ వచ్చే 1 2 3 ఎవరు? హెచ్ అండి. H. So answer DELHI Delhi answer అయిపోయిందండి. మనం చేయవలసింది ఒకటే అండి, ఇక్కడ కోడింగ్కి రివర్స్ డీకోడింగ్ అండి. కోడింగ్లో each vowel is written as next vowel, each consonant is written as next third consonant అండి. డీకోడింగ్ అంటే రివర్స్ ప్రాసెస్ అన్నాడు. అంటే ఓవెల్కి బిఫోర్ వచ్చే ఓవెల్, కాన్సనెంట్కి బిఫోర్ వచ్చే థర్డ్ కాన్సనెంట్ చూడాలండి. మనం అలాగే చూసామండి, ఢిల్లీ వచ్చింది ఇక్కడ. Okay, question number 8, the word code for JN2EH. మళ్ళీ ఇక్కడ ఏమడిగాడండి? The word code for JN2EH అడిగాడండి. మరి ఇదేంటి సార్ అంటారు. దీనికి డీకోడింగ్ అయ్యే ఛాన్స్ ఉందా లేదో చూడండి. The word code for JN2EH అన్నాడండి. అంటే ఇక్కడ కోడింగా డీకోడింగా డౌట్ రావచ్చండి మనకి. ఎందుకంటే సార్ JNTUH కూడా అది డీకోడింగ్, కానీ ఇక్కడ కాదండి. ఇక్కడ చూడండి, JNTH అనే దానికి కోడ్ అడిగాడండి, the word code for JNTUH. ఇక్కడ మరి కోడింగా డీకోడింగా డౌట్ రావచ్చు కావచ్చు. ముందు కోడింగ్ చూడండి, ఒకవేళ ఏమన్నా ప్రాబ్లం వస్తే మీకు అండి. చూడండి, using the code and decode process answer questions అన్నాడండి. ఇప్పుడు JNTUHకి కోడ్ ఫర్ JNTUH అన్నాడు కాబట్టి ఒకసారి చెక్ చేద్దాం, కోడింగ్ చూద్దామండి. JNTUH ప్రతి ఓవెల్కి నెక్స్ట్ ఓవెల్ అంటే యూకి ఏ రావాలండి, వచ్చింది. మరి జేకి ఏం రావాలి? జే తర్వాత థర్డ్ కాన్సనెంట్ KLM వచ్చింది. అంటే ఇది కోడింగే అండి, డీకోడింగ్ కాదు. ఓకే, నెక్స్ట్ ఎన్కి, ఎన్ తర్వాత నెక్స్ట్ కాన్సనెంట్ థర్డ్ది ఓ కాదు PQR.
ఎన్కి ఆర్ వచ్చింది. టీకి నెక్స్ట్ థర్డ్ అండి, టీకి నెక్స్ట్ థర్డ్ you కాదు వి డబ్ల్యూ ఎక్స్, ఎక్స్ వచ్చింది. హెచ్కి అండి, హెచ్ తర్వాత నెక్స్ట్ థర్డ్ I కాదు జేకేఎల్, ఎల్ వచ్చింది. సో ఎంఆర్ఎక్స్ఏఎల్ ఫస్ట్ ఆప్షన్. ఇది కోడింగే అండి, అంటే బహుశా మీకు డౌట్ వస్తుందేమని రాశాను ఇక్కడ ఏమండి. సో ఇది కోడ్ JNTH అనే పదానికి కోడింగ్ అడిగాడు. అంటే ప్రతి ఓవెల్కి నెక్స్ట్ ఓవెల్, ప్రతి కాన్సనెంట్కి నెక్స్ట్ థర్డ్ అండి. సో ఇది క్వశ్చన్కి ఫస్ట్ ఆప్షన్ అండి. మళ్ళీ ఇక్కడ చూడండి, the word code for VIH అని అడిగాడండి. ఇక్కడ కాస్త మళ్ళీ రివర్స్లో కనపడుతుంది చూడండి. VIH అనేది కోడింగ్ అండి. దీనికి ఏమడిగాడండి మనకి VIHకి అడిగింది వాడు. VIH అనేది కోడింగ్ అండి. ఇది దీనికి పదాలు కింద ఇచ్చాడండి, ROD RED SED SVN. అంటే ఇది ఖచ్చితంగా డీకోడింగ్ అని అర్థమవుతుందండి. కింద పదాలు ఇచ్చాడంటే ఖచ్చితంగా డీకోడింగ్ అండి. అది పైనమో ఓన్లీ కోడింగ్ ఇచ్చాడు, కింద పదాలు ఇచ్చాడు, అర్థవంతమైన పదాలు, అంటే ఖచ్చితంగా అది డీకోడింగే. మరి డీకోడింగ్ అన్నప్పుడు ఏం రాస్తున్నాడు మనం? ఓవెల్కి ముందు వచ్చే ఓవెల్ కాన్సోనెంట్కి ముందు వచ్చే మూడవ కాన్సోనెంట్ రాస్తున్నామండి, అంతేనండి. మనం ఓవెల్స్ AEIO తెలుసు, కాన్సోనెంట్లు ఎవరండి? BCDF GH JKL, so M N PQ R ST VW X Y Z అండి. ఇదండి యాక్చువల్గా. మరి ఇలా రాసినప్పుడు ఓవెల్స్ తెలుసు కదండి, AEIOU, ఈ ఓవెల్స్ AEIOU AEIOU. మరి VIHకి సంబంధించి వాడికి కావాల్సిన డీకోడింగ్ ఏంటి అన్నాడు. ఓవెల్స్ చూద్దామండి. I vowel అండి. మరి ప్రతి ఓవెల్కి ముందు వచ్చే ఓవెలే చూడాలండి డీకోడింగ్లో అయితే. ఐ కంటే ముందు ఎవరు? ఈ అండి. ఓకే. నెక్స్ట్ వి అండి. వి ఎవరు? కాన్సనెంట్ అండి. వి కంటే ముందు వచ్చే మూడవది ఎవరు? 1 2 3 ఆర్ అండి. ఓకే. నెక్స్ట్ హెచ్ అండి. హెచ్ కూడా మరి డీకోడింగ్ అండి. హెచ్కి ముందు వచ్చే మూడవది 1 2 3 డి అండి. సో ఆర్ఈడి రెడ్ వచ్చిందండి. ఓకే. సో డీకోడింగ్ ప్రశ్నలకు ఎలా ఉంటాయంటే కోడింగ్ ఇస్తాడండి, పదం అడుగుతాడు. కోడింగ్ ప్రశ్నలకు పదం ఇస్తాడు, కోడింగ్ అడుగుతాడండి. డీకోడింగ్లో వాడు కోడింగ్ అక్షరాలు ఇచ్చి కిందమ్మ ఆప్షన్లో వర్డ్స్ ఉంటాయండి. అది డీకోడింగ్గా అర్థం చేసుకోవచ్చు మనం అండి. అది కోడింగ్లో అనుకోండి, పైన వర్డ్ ఇస్తాడు, అర్థవంతమైన వర్డ్ ఇస్తాడు, కింద లేకపోతే ఒక వర్డ్ కింద కోడింగ్ అక్షరాలు ఇస్తారండి. సో ఆ విధంగా మనకి 5 to 9 ప్రాసెస్లో దొరికింది మనకి.